గంధద్వారాగ్నేన మహామృత్యుంజయ సహిత రాహవే కేతవే నమః. గంధ ప్రమాదే కుంకుమాన్ ధారయామి. అక్షరాం సూత్రేష్టం కుంకుమాస్తుక శోభితం మయా నివేదన భక్త్యా గృహణం పావనాశన. ఓం శ్రీ మహామృత్యుంజయ సహిత రాహవే కేతవే నమః. అక్షతై పూజయామి. పుష్పాలు చేతిలో పట్టుకోండి. పువ్వులు పూజయామి అన్నప్పుడు పువ్వు కడబెట్టండి. ఓం సహస్రపాదాయ నమః. ఆదౌ పూజయామి పెట్టండి. ఓం గుడగుల్భాయ నమః గుల్భౌ పూజయామి. ఓం హేమగంధాయ నమః గంగే పదపదకేవతే నమః. ఓం దక్షిణాశ్రమగవతాయ నమః. ఓం దేష్టదంష్టధరాయ నమః. ఓం శూర్పకరాస్తనాయ నమః. ఓం గోమేధికధారణప్రియాయ నమః. ఓం ఏషప్రియాయ నమః. ఓం కశ్యపర్షినందనాయ నమః. ఓం భుజంగేశాయ నమః. ఓం ఉల్కాపరాంజనయ నమః. ఓం శూలినే నమః. ఓం నిధిపతయే నమః. ఓం కృష్ణరాజరసే నమః. ఓం శరజ్వరవృతసాస్యాయ నమః. ఓం అర్ధశరీరాయ నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం తమోరూపాయ నమః. ఓం కిరీటినే నమః. ఓం నీలవాసనాయ నమః. ఓం శనిసమాంతవక్రకృతాయ నమః. ఓం చండలవరణాయ నమః. ఓం మేషభవాయ నమః. ఓం అశ్వర్గ్యభవాయ నమః. ఓం రాహవే నమః. ఓం శనిద్వరాయ నమః. ఓం అభవ్యగతే నమః. ఓం శూరాయ నమః. ఓం సూర్యహింకాయ నమః. ఓం శుక్రమిత్రాయ నమః. ఓం గోచరాయ నమః. ఓం దేవజావికృష్టాయ నమః. ఓం నమః. ఓం అంతే వైరప్రదయకాయ నమః. ఓం కాలాత్మనే నమః. ఓం గోచరకాచారాయ నమః. ఓం దానే కవుద్రదాయ నమః. ఓం పంచమే విషనాశృంగదాయ నమః. ఓం స్వాస్వాత్మవే నమః. ఓం బలినే నమః. ఓం మహాసౌఖ్యప్రదాయినే నమః. ఓం చంద్రావినే నమః. ఓం పూజ్యకాయ నమః. ఓం శాంభవాయ నమః. ఓం పాపగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం సురశత్రవే నమః. ఓం పాటీరపూరణాయ నమః. ఓం వైదీసనకులోద్భవాయ నమః. ఓం దీర్ఘకృష్ణాయ నమః. ఓం అతనవే నమః. ఓం విష్ణునేత్రాయ నమః. ఓం దేవతనౌహరే నమః. ఓం భక్తరక్షకాయ నమః. ఓం రాహుమూర్తయే నమః. ఓం సర్వవిష్టపరప్రదాయ నమః. ఓం రాహవే నమః. ముత్తమేశని ఓం రాహవే అనుకోని వైఢూర్యధారభరణాయ నమః. ఓం ఉత్పదానకాయ నమః. ఓం శుక్రమిత్రాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం మందసకాయ నమః. ఓం నగాపతయే నమః. ఓం అంతర్భేరిధరాయ నమః. ఓం జైమినీ గోత్రజాయ నమః. ఓం చిత్రగుప్తత్మినే నమః. ఓం దక్షిణాముఖాయ నమః. ఓం ముకుందవరప్రదాయ నమః. ఓం గణవర్ణాయ నమః.
ఓం లంబదేహాయ నమః. ఓం మృత్యుపుత్రాయ నమః. ఓం ఉత్పాతరూపధారిణే నమః. ఓం అదృశ్యాయ నమః. ఓం కాలాగ్నిసంభనాయ నమః. ఓం దృఢపీడాయ నమః. ఓం గ్రహాకారిణే నమః. ఓం సర్వప్రదావకారాగాయ నమః. ఓం చిత్రాపుత్రసుతాయ నమః. ఓం అనలాయ నమః. ఓం సర్వవ్యాధి వినాశకాయ నమః. ఓం భవ్యప్రచారిణే నమః. ఓం అవ్యదేహాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం సింహదంతాయ నమః. ఓం సత్యే అన్భుతావతే నమః. ఓం చతుర్థే అమృతనాశకాయ నమః. ఓం నవమే పితృనాశకాయ నమః. ఓం అంత్యే వైరప్రదాయ నమః. ఓం సుధానంద మందకాయ అంతే తీర్థ్యాయ నమః. ఓం సప్తమే కరప్రదాయ నమః. ఓం అష్టమే వ్యాధికర్త్యే నమః. ఓం దానే బహుసుగమప్రదాయ నమః. ఓం జననే రోగదాయ నమః. ఓం ఊర్ధ్వమూర్ధయాయ నమః. ఓం అనగానకాయ నమః. ఓం పాపదృష్టయే నమః. ఓం కేతవే నమః అంటూ వేయండి. ఓం కేతవే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం నటాయ నమః. ఓం శుభాంబ సురేశ్వరాయ నమః. ఓం భక్తరక్షకాయ నమః. ఓం వైచిత్యక పటాసంధ్యనాయ నమః. ఓం విచిత్రఫలదాయినే నమః. ఓం భక్తవిష్టపరప్రదాయినే నమః. ఓం కేతవే నమః. ఓం కేతవే నమః. ఓం కేతవే నమః అని అక్కడ నమస్కారం చేసుకోండి. చేసుకొని మనం లింగం పైన రాహుకేతుల పైన ఒకసారి కుంకుమ వేసుకొని లింగం పైన కొంచెం, రాహు పైన కొంచెం, కేతు పైన కొంచెం వేసేసేయాలి. నమః అన్నప్పుడు ఓం దుర్గాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం హ్రీంకారాసన గర్భితాం నరచిత్రోజ్వలాం వందే పుస్తకపాశాంకుశధరాం శృగ్వేషదాముజ్వలాం స్థాపయేత్. ఓం దుర్గాయై నమః అని లింగం పైన, రాహు పైన, కేతు పైన మూడు మూడు సార్లు వేయాలి. దుర్గాయై సర్వాయై నమః. ఓం విజయాయై నమః. ఓం జయాయై నమః. ఓం వాణ్యై నమః. ఓం సర్వగతాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం వారాహ్యై నమః. భవం భవాని సహితం నమామి. తదగ్నేన మంగళసాధనాకృతం మంగళనిరాజదీపం దర్శయామి. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరి నివాసాయ మల్లికార్జునాయ మంగళం. మంగళసాధన పరిపదాచార్య సర్వేశ పురాచార్యై సత్కృయాయాస్తు మంగళం.
స్వీకరు నమస్కారం చేసుకోండి. బోలా శంకర భగవానికి జై. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్ సద్గురునాథ్ మహారాజ్ కీ జై. సుగోగ్నై వేదాంత కర్పూర మంగళ మహాలింగేశ్వర పూర్వక మహాగురు కటాక్ష ఫల సిద్ధిరస్తు. సర్వదోష నివారణేన సంకల్పిత మనోవాంఛకాభీష్ట ఫల సిద్ధిరస్తు.
లింగం పైన మనం ఇంతకుముందు ఒక లాకెట్ అంటే ఎవరైతే పురుషులు ఉన్నారో వాళ్ళు మెడలు కట్టేసుకోండి. ముందు ఆ లింగం పైన అర్చన చేసినట్టు కుంకుమ ఉంది కదా.